అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక నిన్నటి రోజున మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన నరేంద్ర మోదీ గారు మనకు తాజాగా pm kisan Samman Nidhi 17వ విడత నిధులపై తొలి సంతకం అయితే చేయడం జరిగింది. ఇక రేపు 10 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతుందని కూడా కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు కీలక ప్రకటన చేశారు. ఇక మూడోసారి నిన్నటి రోజున ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి క్షణమే మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మనకు వారికి పెట్టుబడి సాయం కింద వానలు పడుతున్నాయి కాబట్టి పెట్టుబడి సాయం కింద మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులకు తొలి సంతకం అయితే చేశారు. ఇక 17వ విడత నిధుల కింద డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని కీలక ప్రకటన చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ నెల 12న మన ముఖ్యమంత్రిగా సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం మరిన్ని పథకాల డబ్బులు రైతులకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. దయచేసి రైతులకు డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయని కీలక ప్రకటన చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.